హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. అందరూ సస్పెన్స్ రివీల్ అయిపోయేసరికి హ్యాపీగా ఉన్నారా? ఇంకా ముందు ముందు చాలా కథ ఉంది. మది కోరిన ప్రణయం వన్ ఫార్టీ ఫోర్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. అలాగే కథని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much. Bhoomi అన్న మాటలకి అద్వైత్ మాట్లాడుతూ, సరే అన్నయ్య టూర్ వెళ్ళడం ఆగిపోతాడు, గొడవ అవుతుంది ఇంట్లో అని నువ్వు అనుకున్నప్పుడు నేను వీడు బతికే ఉన్నాంగా, మాకు చెబితే అన్నయ్య వచ్చిందాక మేమే ఏదో ఒక ప్లాన్ చేసేవాళ్ళంగా. ఆహా, అలా చెప్పరు, మనసుల్లో మనసుల్లో దాచేసుకొని మీకు మీరే నిర్ణయాలు తీసేసుకుంటారు. ఒక్కసారి నువ్వు ఆలోచించు, నీ చుట్టూ ఎంత ప్రమాదం ఉందో, ఎన్ని నెలల నుంచి వాడు నీ దగ్గరికి ప్రమాదం రాకుండా జాగ్రత్త పడుతున్నాడో. ఒక పక్క బిజినెస్ హ్యాండిల్ చేస్తూ, ఇంకో పక్క నీ గురించి అనుక్షణం ఆలోచిస్తూ, కనిపించిన వాడిని కనిపించినట్టు మాయం చేస్తూ, మిస్టరీ గాడి కోసం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఒక యుద్ధమే చేశాడు. ఎంత స్ట్రెస్ ఉండి ఉంటుందో తెలుసా? పరిస్థితి ఇదే అని నువ్వు చెప్పుంటే అసలు సైలెంట్గా నిన్ను తనతోనే తీసుకువెళ్ళిపోయేవాడు. తర్వాత ఆలోచించేవాడు ఏం చేయాలి అనేది. నిన్ను వదిలి వెళ్ళడానికి ఎంత నరకం అనుభవించాడో నీకేం తెలుస్తుంది? సింపుల్గా నీ నిర్ణయం నువ్వు తీసేసుకున్నావు. ఇన్ని సంవత్సరాల నుంచి మమ్మల్ని చూస్తూ ఇంకా మేము నిన్నేదో తప్పుగా అనుకుంటాం, గాడిద గుడ్డు కొబ్బరి పీచు అనుకొని చాలా పెద్ద తప్పు చేసేసావు భూమి. నువ్వు అసలు ఏమనుకుంటున్నావు? నువ్వెక్కడున్నావో మాకు తెలీదు, ఎక్కడ దాచాడో తెలీదు, ఎలా చేరుకోవాలో తెలీదు, ఎంత టెన్షన్ పడ్డామో నీకు అసలు తెలీదు. ఏం జరిగిందో తెలియబట్టి, అది కూడా వినీత్ తెలివిగా వీడియో తీయబట్టి అసలు నీ గురించి ఏం జరిగి ఉంటుంది అని ఒక అంచనాకి వచ్చాము. వినీత్ ఇచ్చిన లాకెట్ నీ దగ్గర ఉంది కాబట్టి నిన్ను చేరుకోగలిగాం, అది కూడా చివరి క్షణంలో. అది గనక లేకపోతే అప్పుడు ఓటమి అంటే ఎరగని అన్నకి ఓటమి రుచి చూపించావు నువ్వు. మాకే నీ మీద కోపంగా ఉంది, ఇక అన్నకు ఎలా ఉంటుంది? ప్రాణాలే పెట్టుకున్నాడు నీ మీద, కానీ తన నమ్మకాన్ని నువ్వు పోగొట్టేశావు. చిలకకి చెప్పినట్టు చెప్పుకుంటూ వచ్చాడు కదా, ఏదున్నా నాతో చెప్పు, ఏదైనా కానీ నాతో చెప్పు, దాయొద్దు అని మీ అమ్మా నాన్నకి మాటిచ్చాడు, నిన్ను భద్రంగా చూసుకుంటానని. నీకేదైనా అయితే నా కూతురు ఎక్కడ బాబు అని వాళ్ళు అడిగితే ఏం చెప్పేవాడు? వదిలేయండిరా, అంతా అయిపోయింది కదా, ఏదో మన అదృష్టం బాగుండి వినీత్ గడు ఇచ్చిన లాకెట్ తన దగ్గరుంది కాబట్టి ఎలాగో బతికి బయటపడింది. లేదు అంటే ఈ పాటికి అసలు తను అని హర్ష గారికి గొంతు వణికిపోతుంది ఆ మాట అనడానికి కూడా. అదే ఆలోచన దక్షకి కూడా.
వాడిచ్చిన లాకెట్ లేకపోతే తెలుసుకునేవాడేమో కానీ అప్పటికి చాలా అనర్థం జరిగిపోయేదేమో అన్న ఆలోచన రాగానే అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. వాళ్ళు అడిగినవన్నీ నిజమే కాబట్టి ఏం మాట్లాడలేక సైలెంట్ అయిపోతుంది భూమి. తన మీద ప్రేమతోనే వాళ్ళకి కోపం అని అర్థమవుతుంది. వాళ్ళ కోపాన్ని ఎలా పోగొట్టుకోవాలో అని ఆలోచించడం మొదలు పెడుతుంది ఆ క్షణం నుంచే. మనసుకైతే ప్రశాంతత వచ్చింది. తననెవరూ తప్పు పట్టలేదు. తన గతం అందరికీ తెలిసిపోయింది. తన పెళ్లి విషయం కూడా తెలిసిపోయింది. అయినా అందరూ అంగీకరించారు. ఇక వాళ్ళ కోపాలు పోగొట్టాలి. ఇది పెద్ద టాస్కే నాకు అని కళ్ళు మూసుకొని అనుకుంటుంది. మధ్యాహ్నం భోజనాలు చేసేశాక ఆంటీ ఈవిడ గారిని కదిలించొచ్చా అని అడుగుతాడు దక్ష్. కాలికి చేతికేగా దెబ్బలు, తీసుకెళ్ళొచ్చు, నడవకూడదు కాకపోతే అని సుప్రజ గారు చిన్న నవ్వుతో చెబుతారు. ఆవిడ సూపర్ ఉమెన్ ఆంటీ, నడిచేస్తారు కూడా, భలే వాళ్ళే, అలాంటివన్నీ పట్టించుకుంటుంది అనుకుంటున్నారా అని వెటకారంగా అంటాడు దక్ష్. నేనేం నడవను అని అంటుంది మూతి గుండ్రంగా పెట్టి భూమి. రెండు చేతులతో భూమిని ఎత్తుతుంటే మాట్లాడరా నాతో అని అడుగుతుంది చిన్నగా. అందరూ బయటికి నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. దక్ష్ మెడ చుట్టూ చేతులు వేసి తల పైకెత్తి ముద్దు పెట్టాలని ప్రయత్నిస్తుంది. కానీ వెంటనే దక్ష్ మొహం వెనక్కి జరిపేయడంతో మూతి ముడిచేస్తుంది. తన వైపు కూడా చూడకుండా బయటికి తీసుకుని వచ్చి కారులో కూర్చోబెడతాడు తనని. తనని కూర్చోబెట్టాక సైకోని వాడి తమ్ముడిని ఇద్దరిని తాళ్లతో కట్టేసి అద్వైత్ విజయ్ సెక్యూరిటీ సాయంతో లాక్కు వస్తారు. ఒకడిని ఒక కారు డిక్కీలో, ఒకడిని ఒక కారు డిక్కీలో వేసేసి రెండు కార్లలో అక్కడి నుంచి అందరూ బయలుదేరుతారు. అద్వైత్కి వచ్చిన రూటు గుర్తు ఉండడంతో ముందు అద్వైత్ కారు వెళుతుంటే దక్ష్ తన వెనక ఫాలో అవుతాడు. అప్పటికే ఆశ్రమంలో ఉన్న ఇద్దరికీ ఫోన్ చేసి రహస్య మార్గం ఎంట్రన్స్లో ఉండమని చెబుతాడు అద్వైత్. టీవీలో న్యూస్ చూసిన వెంటనే పోలీసులు అప్రమత్తమై ఆశ్రమం చుట్టూ పహారా కాస్తారు. జనాలొచ్చి లోపలికి వెళ్ళాలని ఎంత ప్రయత్నించినా పోలీసులు అడ్డగించడంతో పోలీసుల్ని తోసి మరీ వెళ్ళాలని ప్రయత్నాలు చేయడం మొదలు పెడతారు. కానీ అందరూ గేటు బయటే ఆగిపోవలసి వస్తుంది. గేట్లెక్కి వెళ్ళడానికి ప్రయత్నించినా వాళ్ళని పోలీసులు అడ్డగిస్తారు. ముందు మమ్మల్ని ఎంక్వైరీ చేయనివ్వండి, నిజమైతే అప్పుడు మిమ్మల్ని కూడా వదులుతాము అని పోలీసులు నచ్చ చెప్తున్నా ఎట్టి పరిస్థితుల్లోనూ మేము లోపలికి రావాల్సిందే అని గొడవ చేయడం మొదలు పెడతారు జనాలు. కొంతమంది పోలీసులు లోపలే ఉండడంతో మీడియా వాళ్ళనైనా అనుమతించమని గొడవ గొడవ చేస్తారు మీడియా వాళ్ళు.
అప్పటికే లోపల ఆశ్రమంలో ఉన్న రౌడీ వాళ్ళందరూ జనాలు చేతిలో చిక్కితే చావు ఖాయం అనుకొని కొంతమంది గోడలు దూకి వెనక వైపు నుంచి తప్పించుకొని వెళ్ళిపోతారు. కొంతమందిని పోలీసులు అదుపులోకి తీసుకొని ఒక పక్కగా నిలబెడతారు. సార్, ఆ బాబా ఆంతరింగిక మందిరంలో లేరు అని చెబుతున్నారు. అది ఎంత నిజమో తెలుసుకోవాలి అంటే మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వచ్చు కదా అని అడుగుతారు మీడియా వాళ్ళు. చూడండి, ఇది చాలా సెన్సిటివ్ విషయం, ఇప్పటికే చాలా గొడవ అయిపోయింది, ముందు మమ్మల్ని చూడనివ్వండి అని పోలీసులు చెబుతుండగానే ఆశ్రమం రహస్య మార్గంలోకి ఎంటర్ అవుతాయి దక్ష్ వాళ్ళు వచ్చిన కార్లు. ఒక పక్క ఇదంతా ప్రతిపక్ష కుట్ర అని ఇంకా మూఢనమ్మకం ఉన్న కొంతమంది న్యూస్ ఛానల్స్తో మాట్లాడుతూ ఉంటారు. దక్ష్ కొద్దిగా లోపల వరకు కారు తీసుకువచ్చి ఆపి భూమిని తీసుకొని ముందు అందరూ ఆంతరింగిక మందిరంలోకి ఎంటర్ అవుతారు. నెక్స్ట్ ఏంటన్నయ్య అని అనగానే దక్ష అక్కడున్న ఇద్దరు శిష్యుల వైపు చూస్తూ, మీ దొంగ బాబా మాట్లాడేటప్పుడు మైక్ సిస్టమ్ ఉంది కదా, దాని ఆపరేటింగ్ ఎక్కడా అని అడుగుతాడు. అది హాల్లోనే ఉంది సార్ అని చెబుతారు వాళ్ళు. లోపలికి పోలీసులు వచ్చారా? మొత్తం సెర్చ్ చేశారు సార్, కానీ ఇంకా మీడియా వాళ్ళని తీసుకురావడం లేదు లోపలికి. డోర్ క్లోజ్లో ఉండడంతో ఇక్కడికి కూడా రాలేదు. మీరు వెళ్ళి పోలీసులతో మాట్లాడుతూ ఉండండి, ఈలోపు నేను చేయవలసింది చేస్తాను అని లేడీ డాక్టర్తో అంటాడు దక్ష్. కానీ పోలీసులు నన్ను అని ఆవిడ అంటుంటే, మీరు కేవలం వాళ్ళని డైవర్ట్ చేయడం కోసమే, ఈలోపు నేను చేయవలసింది చేస్తాను, నమ్మకుండా ఏం చేస్తారు, వెళ్ళండి, నేను చెప్పినట్టు మాట్లాడండి అని ఎలా మాట్లాడాలో కూడా చెప్పి లేడీ డాక్టర్ని వెళ్ళమనడంతో ఆవిడ బయటికి వెళుతుంది. లోపల నుంచి వస్తున్న ఆవిడిని పోలీసులు చూసి మీరెక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు అని అడుగుతారు అనుమానంగా. సార్, వీడియోలో కనిపిస్తున్న ఒక లేడీని నేనే, నేనన్నీ మాట్లాడడానికే వచ్చాను, ముందు మీడియా వాళ్ళని లోపలికి పిలవండి, నేను ప్రస్తుతం ఎవరినీ నమ్మే పరిస్థితుల్లో లేను అని అంటుంది ఆవిడ. చూడండి, మీరిప్పుడు మీడియా అంటే ఇప్పటికే ఇది సెన్సిటివ్ విషయం అని పోలీసులు అనగానే, నేను పదిహేనేళ్లగా డాక్టర్ అజయన్ని ప్రేమిస్తున్న మనిషిని సార్, వాడి గురించి నాకంటే ఎవరికి బాగా తెలుస్తుంది, దయచేసి మీడియా వాళ్ళని పిలవండి, లేదు అంటే ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుతుంది కూడా మొత్తం ఒక మనిషి దగ్గర రికార్డ్ అవుతుంది, ఏదైనా తేడా జరిగితే వాళ్ళు అది ప్లే చేసేస్తారు, మీ ఇష్టం, మీ పరువే పోతుంది అని ఆవిడంటుంది.
వెంటనే వాళ్ళు పై ఆఫీసర్కి ఫోన్ చేసి చెప్పడంతో అతను చేసేదేం లేక సరే మీడియా వాళ్ళని లోపలికి పిలవండి అని అంటాడు. దానితో మీడియా వాళ్ళందరినీ లోపలికి పిలుస్తారు. మీడియా వాళ్ళు రాగానే, సార్ ఇప్పుడు ఈ ఆశ్రమానికి బయట ఉన్న ఒక స్క్రీన్ మీద ఇక్కడ జరిగే సేవా కార్యక్రమాలన్నీ డిస్ప్లే అవుతున్నాయి కదా, ఆ స్క్రీన్ మీద ఇప్పుడు నేను చెప్పేది ప్రతిదీ డిస్ప్లే అయ్యేలాగా మీరు కనెక్ట్ చేయగలరా అని మీడియా వాళ్ళని అడుగుతుంది ఆ డాక్టర్. ఓకే చేయగలమని పది నిమిషాల్లో వాళ్ళు మొత్తం సెట్ చేసి పోలీసులు మీడియా వాళ్ళ ఎదురుగా ఒక ఆవిడ నిలబడి ఉన్నట్లుగా ఉండి స్క్రీన్ మీద వీడియో డిస్ప్లే అవుతుంటే అప్పటి వరకు గొడవ చేస్తున్న జనాలు అందరూ దానివైపు చూడడం మొదలు పెడతారు. అజయన్ గురించి ఆవిడ చెప్తున్న ఒక్కొక్క మాట ఆ స్క్రీన్ మీద కనిపిస్తూ వినిపిస్తూ ఉంటే జనాలందరూ అవాక్కైపోతారు. ఇంకా కొంతమంది మూఢనమ్మకస్తులు మాత్రం ఇదంతా అబద్ధం, కావాలనే చేస్తున్నారు, ఆవిడిని వాడుకుంటున్నారు, ఆవిడెక్కడి నుంచి వచ్చింది, ఇటు నుంచి వెళ్ళనే లేదు, ఎటు నుంచి వచ్చింది అంటే లోపల ఆవిడున్నట్టే అని పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా జరుగుతున్న టైంలోనే మైక్ సిస్టమ్ తన అధీనంలోకి తెచ్చుకొని వాళ్ళిద్దరి నడుముకి తాడులు బిగించి ముందుగానే ఆశ్రమం మొత్తం గమనించి ఉన్న దక్ష్ ఇప్పుడు ఆ శిష్యులు చెప్పిన డైరెక్షన్స్ బట్టి వెనక మెట్లు వైపుగా పైకి తీసుకువెళ్తాడు. ఇదంతా కూడా బయట వాళ్ళకి తెలియని రహస్య మార్గం ద్వారానే వాళ్ళిద్దరినీ ఆశ్రమం ఎదురు భాగానికి తీసుకొచ్చి ఆ తాళ్లతో వాళ్ళని కిందకి వేలాడదీసి పైన ఉన్న ఒక పిల్లర్కి కట్టేస్తారు. స్క్రీన్ వైపు దృష్టి నిలిపిన అందరూ గమనించేలోపే వాళ్ళని వేలాడదీసి దక్ష్ వెనక్కి వెళ్ళిపోతాడు. అందరూ ఒక్కసారి ఇద్దరు వేలాడబడడం చూసి అందులో ఒకడు దొంగబాబా కావడం, ఇంకొకడు డాక్టర్ అజేయన్ కావడంతో షాక్గా చూస్తారు. జనాలందరూ గొడవ చేయడం మొదలు పెట్టగానే ఏమైంది మళ్ళీ అనుకుంటూ పోలీసులు ఎలర్ట్ అయి బయటికి వచ్చి చూసేసరికి ఇద్దరు పైనుంచి వేలాడడం గమనించి ఇదంతా ఎలా అని షాక్ అవుతారు. పోలీసులు పైకి వెళ్ళాలని ప్రయత్నిస్తుండగా పోలీసులు ఎవరూ రావద్దు, మీరు టీవీలో చూసిందంతా నిజాలే, ఇక్కడ జరుగుతున్నది అంతా నిజమే, కొద్దిసేపు అందరూ సైలెంట్గా ఉండండి, ప్రపంచం మొత్తానికి ఇక్కడేం జరుగుతుందో అనేది తెలియాలి అని వాయిస్ వినిపించడంతో అందరూ సైలెంట్ అయిపోతారు. అదే సమయంలో డాక్టర్, ప్రెగ్నెంట్ లేడీ ఆశ్రమం ఎంట్రన్స్ ప్రాంగణంలో నిలబడతారు. అసలు వీళ్ళెలా వచ్చారు అన్నది అర్థం కాలేదు బయట ఉన్న జనాలు అందరికీ. ఆ వెనకే మాస్క్ పెట్టుకున్న సుప్రజ గారు వీల్ చైర్లో భూమిని కూడా తీసుకువచ్చి వాళ్ళ పక్కన నిలబెడతారు. ఎవరు ఏది చెబితే అది విని మూఢనమ్మకాలతో జీవితాల్ని నాశనం చేసుకుంటున్న పిచ్చి జనాలందరూ ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి. వేలాడుతున్న ఇద్దరు గురించి మీరు చూశారు. మీకు కనిపిస్తున్న ముగ్గురు ఆడవాళ్ళు, మీకు వీడియోలో కనిపిస్తున్న ఆడవాళ్ళు, అందులో లెఫ్ట్ సైడ్ ఉన్న ఆవిడ డాక్టర్. జనాలందరిలో డాక్టర్ అజయన్ అని పేరుతో ఒక పెద్ద డాక్టర్గా పేరు తెచ్చుకొని వాడు చేసే దాష్టికాలు ఏంటో మీరు చూశారు కదా. అతనే ఇతను అని ఎలా నమ్ముతారు అని మీరు అనొచ్చు. దానికి సాక్ష్యాలు కూడా మీ ముందు పెడుతున్నాను. డాక్టర్ అజయన్ రాసుకున్న డైరీ, అతను వాడే మాస్కులు మొత్తం మీ ముందు పెడుతున్నాను. అతని ఇంటి అడ్రస్, అతనున్న గెస్ట్ హౌస్ అడ్రస్ అన్నీ చెప్పి చెక్ చేసుకోండి. మీడియా వాళ్ళు డైరీలో ఉన్న అంశాలను కూడా స్క్రీన్ మీద వచ్చేలా చూడాలని కోరుతున్నాను అని దక్ష్ అనగానే మాస్కులో ఉన్న హర్ష గారు డైరీ మాస్కులు పట్టుకొని బయటికి వచ్చి మీడియాకి అందిస్తారు. లెఫ్ట్లో ఉన్న ఆవిడ డాక్టర్. వాడిని ప్రేమించింది ఆవిడ. ఆ ప్రేమని ఆసరాగా తీసుకొని వాడు చేసే దారుణానికి ఆవిడిని వాడుకోవాలని చూశాడు. ఆ ప్రెగ్నెంట్ లేడీ తన తండ్రి చావు బతుకుల్లో ఉంటే అతనికి సర్జరీ చేయడం కోసం డబ్బు కోసం ఆలోచిస్తున్నప్పుడు సరోగసీ మదర్ అని అబద్ధం చెప్పి తన కడుపులో పిండాన్ని ప్రవేశపెట్టి ఆరు నెలలు వచ్చాక ఆ పిండాన్ని బయటికి తీసి ఆ పక్కనుంది కదా వీల్ చైర్లో కూర్చొని ఆమె కడుపులో పెట్టి వాడు బలివ్వాలి అనుకున్నది ఆ అమ్మాయినే. ఈరోజు వీల్ చైర్లో కూర్చోవడానికి కారణం కూడా వాడే. ఆ అమ్మాయి నా భార్య. అది ఎప్పుడో మొదలైంది. మీరు వీడియోలో అన్నీ చూశారు. గత ఏడు సంవత్సరాలుగా ఆ అమ్మాయి పడ్డ నరకం మీకు తెలీదు. మీడియాలో మీరు మొత్తం చూశారు. అయినా కూడా ఇంకా మూర్ఖంగా మాట్లాడుతున్నారు. గత ఆరు సంవత్సరాల నుంచి తను అజ్ఞాతంలో ఉండిపోయింది. తన తల్లిదండ్రులకి దూరంగా, తమ్ముడికి దూరంగా, అసలు తను బతికి ఉందో లేదో అని తెలియకుండా దూరంగా ఉండిపోవలసి వచ్చింది. నిద్రలో కూడా వణికిపోయేది. అదృష్టవశాత్తు తను మా చేతికి దొరికింది కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా ప్రాణాలతో ఉంది. లేదు అంటే తను మిస్ అవడంలో మొత్తం వెతకడం మొదలు పెట్టగానే నాకు దొరికిన ఆధారాలు ఇవన్నీ. ఇన్ని సాక్ష్యాలు చూపించాక కూడా ఇంకా మీరు వాళ్ళనే నమ్ముతాము, ఇంకా ప్రతిపక్ష కుట్ర అని అంటున్నారంటే మిమ్మల్ని ఏ లెక్కలో వేసుకోవాలో అర్థం కావడం లేదు. భగవంతుడిని నమ్మాలి, కానీ ఇలాంటి వాళ్ళని నమ్ముతారా? ఈ ఆశ్రమం పేరుతో లోపల ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయో మీకు ఎవరికైనా తెలుసా? మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎంతమంది వాళ్ళ దాష్టికానికి బలైపోయారో అసలు మీకు తెలుసా? ఇక ఇక్కడ కొన్ని వేల కోట్ల సరుకు ఉంది. అదేంటో తెలుసా? Powerful drugs. ప్రపంచం మొత్తం దాని మీద యుద్ధం చేస్తుంటే మన దేశంలో ముసుగులు వేసుకొని మరీ దాన్ని విస్తరించడానికి చూస్తున్నారు.
ఒక డ్రగ్స్ మాత్రమే కాకుండా సెక్స్ రాకెట్ కూడా ఆశ్రమంలో చేస్తున్నారన్న విషయం మీకు తెలుసా? గుడ్డి నమ్మకాలతో తెల్లవారుజామునొచ్చి లైన్ కట్టి వాడి కాళ్ళకి మొక్కి మీరు మీ సమస్యలు చెబుతుంటే మీ సమస్యలను వాళ్ళు ఎలా వాడుకుంటున్నారో మీకు తెలుసా అసలు? మీరు ఏ బాబానైతే దేవుడిలా మొక్కుకుంటున్నారో వాడి రాసలీలలు తెలుసా మీకు? మేమెవరం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నాలు చేయడం మానేయండి. పోలీసులకి నేను ఇదే చెబుతున్నాను, అనవసరంగా మా గురించి తెలుసుకోవాలన్న ప్రయత్నాలు మానేయండి, అది వృధా ప్రయాస. నా భార్యకు జరగబోయే అన్యాయాన్ని ఆపి తన ప్రాణాన్ని కాపాడుకునే ప్రయత్నం చేశాను. ఎంతోమంది నష్టపోతున్న వాళ్ళ కళ్ళు తెరిపించాలని నేను చేస్తున్న ప్రయత్నం ఇది. అంతే తప్ప దీనివల్ల నాకు ఏదో లాభం వస్తుందని లేకపోతే ఇంకే దానికోసమో నేను చేయడం లేదు. ప్రజలందరికీ నేను చెప్పేదొకటే, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మూఢ విశ్వాసాలు మూఢ నమ్మకాలు వదిలేయండి. వీధికొకరు పుడుతున్న ఇలాంటి బాబాలని నమ్మకండి. దేవుణ్ణి నమ్ముకోండి, కష్టాన్ని నమ్ముకోండి. ఇక పోలీసులకి ఒకటే చెబుతున్నాను, వీళ్ళని రక్షించాలన్న ప్రయత్నం మాత్రం మీరు అస్సలు చేయకండి. వీళ్ళని అక్కడే పాతి పెట్టేద్దును, కానీ జనాలు కళ్ళు తెరిపించాలని ఇక్కడ వరకు తీసుకువచ్చాను. ప్రస్తుతం మన చట్టాలు ఎలా ఉన్నాయంటే ఇన్ని సాక్ష్యాలున్నా కూడా తీసుకెళ్లి వాళ్ళని జైల్లో కూర్చోబెట్టి తీర్పు ఇవ్వకుండా సంవత్సరాలు సంవత్సరాలు గడిపేస్తారు. అందుకే కనీసం న్యాయం వైపు మేమున్నాము అని నిరూపించడానికైనా ఇప్పటికి ఇప్పుడే వీళ్ళని శిక్షించడానికి జనాలకి అవకాశం ఇవ్వండి. ఇంకొకసారి ఇలాంటి దొంగ బాబాలు ఇలాంటి ఆశ్రమాలు వెలిసి జనాల్ని మోసం చేయకుండా ఉండేలా చూడండి. ముందు డాక్టర్ అజయన్కి ఇచ్చిన బిరుదులు, అవార్డులు, పద్మవిభూషణ్ అన్నీ వెనక్కి తీసుకుంటున్నట్లుగా గవర్నమెంట్ ప్రకటించాలి. నాకు జరిగిన అన్యాయానికి వీళ్ళిద్దరూ కారణం కాబట్టి వీళ్ళని నేను ఎక్స్పోజ్ చేశాను. కానీ ఈ ఆశ్రమంలో జరుగుతున్న అవకతవకలకి కానీ ఇల్లీగల్ బిజినెస్లకి కానీ వీళ్ళిద్దరే బాధ్యులు కాదు. ఇంకా ఎవరి హస్తాలో ఉన్నాయి, ఎవరి సపోర్ట్ లేకపోతే ఇదంతా జరగదు. కాబట్టి పోలీసుల పని వాళ్ళు ఎవరు ఏంటి అనేది తెలుసుకొని వాళ్ళని బయటికి లాగడమే అని అనగానే అప్పటి వరకు కోపంగా టీవీ చూస్తున్న అతను నువ్వెవడో కానీ వదలన్రా అని అనుకుంటాడు. మీరందరూ లోపలికి వచ్చేయండి అని హర్ష గారికి దక్ష్ చెప్పడంతో భూమిని తీసుకొని ఆయన వెళ్తే ఆయన వెనకే మిగిలిన వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. వెళ్ళగానే ఆ ఎంట్రన్స్ డోర్ క్లోజ్ అయిపోతుంది.
అంతా చూశారు కదా, ఇప్పుడు తీర్పు మీ చేతుల్లోనే ఉంది. ఇంకా వీళ్ళు బతికి ఉండడం అవసరమంటారా? వీళ్ళు చిన్న పిల్లల్ని బలి తీసుకున్నారు. ఇంతకు ముందే వీడు నలుగురిని బలి తీసుకున్నాడు. ఈ డాక్టర్ తన అమరత్వం అనే పిచ్చి సైకో ఆలోచనతో ఏ పిల్లలకైతే ఆపరేషన్ చేసి గిన్నిస్ బుక్ రికార్డులో ఎక్కాడో ఆ పిల్లల్లో సగం మంది చావుకి కూడా కారణమయ్యాడు. ఏ సేవా కార్యక్రమాలు చూసి వాడికి పద్మవిభూషణ్ అనే అవార్డు ఇచ్చారో ఆ సేవా కార్యక్రమాలు వెనక వాడి చీకటి కోణంకి బలైపోయిన ఎంతోమంది ఉన్నారు. వీళ్ళని మీకే వదిలేస్తున్నాను. జనులారా, ఏం చేయాలి అనేది మీరే ఆలోచించండి అని కావాలని దక్ష్ అనగానే అప్పటి వరకు సైలెంట్గా ఉన్న వాళ్ళు ఇంకా ఉండాలి అనుకోలేదు. గేట్లు బద్దలు కొట్టైనా లోపలికి రావాలని ప్రయత్నం మొదలుపెట్టారు. కొంతమంది గేట్లు ఎక్కి దూకడం మొదలుపెట్టారు. పోలీసులు ఏమీ చేయని నిస్సహాయతలోకి వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా ఇంకేమీ చేయలేకపోతారు. గేట్లు బద్దలు కొట్టే ప్రయత్నం మొదలు పెడతారు జనాలు. వాళ్ళ ప్రయత్నం ఫలించి గేట్లు విరిగిపోతాయి. గేట్లు ఓపెన్ అవడంతో ఒక్కసారిగా లోపలికి జనాలందరూ వచ్చేస్తారు. అప్పటికే వాళ్ళు తీసుకొచ్చిన చీపుర్లు, కర్రలు పైకి విసురుతూ వాళ్ళని కొట్టడానికి ప్రయత్నం చేస్తారు. అది అవ్వకపోవడంతో గుడ్లు, టమాటాలు, రాళ్ళు, ఆఖరికి పేడ కూడా తీసుకొచ్చి వాళ్ళ మీదకి విసరడం మొదలు పెడతారు. అదే సమయంలో రహస్య మార్గం గుండా దక్ష్ వాళ్ళందరూ అక్కడి నుంచి బయటికి వచ్చేస్తారు. బయటికి వచ్చాక ఎదురుగా ఉన్న ఒక కన్స్ట్రక్షన్ బిల్డింగ్లోకి దక్ష్ భూమిని తీసుకువెళ్తాడు. దక్ష్ ప్లాన్లో భాగంగా హర్ష గారు, అద్వైత్ ఆ జనాలలో కలిసి లోపలికి వస్తారు. కథ కొనసాగుతుంది. అసలు దక్ష్ ప్లాన్ ఏంటి, భూమితోనే వాళ్ళ ప్రాణాలు ఎలా తీయించబోతున్నాడో తెలియాలి అంటే ఛానల్ని ఫాలో అయిపోయి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.